Karnataka రాష్ట్రంలోని బెల్గాం, Chikkaballapur, Tumkur ఈ మూడు జియోగ్రాఫికల్ ఏరియాలో ఒక్క ఏడాదిలోనే Megha Gas ఎన్ని CNG స్టేషన్లు ఏర్పాటు చేసిందో తెలుసా? Chikkaballapur, Tumkur, బెల్గాం ఈ మూడు జిల్లాల్లో 2023-24 ఆర్థిక సంవత్సరంలో మొత్తంగా 13 CNG స్టేషన్లు ఏర్పాటు చేయడం ద్వారా ఆయా ప్రాంతాల్లో వాహనదారులకు నిరంతరం కాలుష్యరహిత గ్రీన్ ఇంధనం సరఫరా చేస్తున్నాయి. ముఖ్యంగా బెల్గాం జిల్లాలో 4 CNG స్టేషన్లు, Chikkaballapur జిల్లాలో 3 CNG స్టేషన్లు, Tumkur జిల్లాలో 2 మదర్ CNG స్టేషన్లతో పాటు మరో 4 CNG స్టేషన్లు ఏర్పాటు చేశారు. వాహనదారులకు గ్రీన్ ఇంధనాన్ని అందిస్తూ ఉండడంతో పాటు గృహ, వాణిజ్య, పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా పైప్డ్ Natural Gas సైతం సరఫరా చేస్తున్నారు. దీనికోసం Chikkaballapur జిల్లాలో 16 కిలోమీటర్లకు పైగా పొడవున స్టీల్ పైప్ లైన్ నిర్మాణ పనులు పూర్తి చేయడంతో పాటు Tumkur జిల్లాలో 8 ఇండస్ట్రియల్ కనెక్షన్లు, 23 కమర్షియల్ కనెక్షన్లతో పాటు 3000కు పైగా డొమెస్టిక్ కనెక్షన్లు సైతం అందించారు. అదేవిధంగా త్వరలోనే హెగ్రే మరియు వీరసాగర్ ప్రాంతాలకు సైతం పిఎన్జి సేవలు అందించడానికి వీలుగా పైప్ లైన్ నిర్మాణ పనులు సైతం శరవేగంగా జరుగుతున్నాయి.